అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న గౌతమిపుత్ర శాతకర్ణి ట్రైలర్ ఎట్టకేలకు విడుదలైన సంగతి తెలిసిందే. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దగ్గర నుంచి కళ్యాణ్ రామ్, రాజమౌళి, రాంగోపాల్ వర్మ మొదలుకొని టాలీవుడ్ యావత్తూ ఆ ట్రైలర్కు ఫిదా అయ్యి ప్రశంసల జల్లు కురిపించారు. రెండు నిమిషాల ట్రైలర్లోనే బాలయ్య డైలాగులు క్రిష్ టేకింగ్ ఔరా అనిపించాయి. ఒక్క మిలియన్ వ్యూస్ను కేవలం నాలుగు గంటల్లోనే సాధించి అతి తక్కువ సమయంలో ఒక్క మిలియన్ వ్యూస్ సాధించిన తెలుగు సినిమా ట్రైలర్గా రికార్డులు సాధించింది. ఈ రికార్డుతో బాలయ్య తన క్రేజ్ ఏ స్థాయిలో ఉందో మరోసారి రుచి చూపించారు. సంక్రాంతి బరిలో దిగనున్న ఈ నందమూరి నటసింహం గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాతో ఇంకెన్ని సంచలనాలకు తెరతీస్తుందోనని అభిమానులు ఎదురుచూస్తున్నారు. అంతకుముందు megastar Chiranjeevi Khaidi number one fifty teaser అతి తక్కువ సమయంలో ఒక మిలియన్ వ్యూస్ సాధించిన తెలుగు సినిమా టీజర్గా రికార్డు సాధించిన సంగతి తెలిసిందే. ఏది ఏమైనప్పటికీ ఈ ఇద్దరు సీనియర్ హీరోలు ఇలా ఒకరి రికార్డును మరొకరు బ్రేక్ చేసుకుంటూ దూసుకుపోతుంటే సంక్రాంతికి తెలుగు సినిమాలకి మరింత క్రాంతినిస్తుందనడంలో సందేహం లేదు.